నమస్కారం అండి, నేను మీ Agnnesh Amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఎలా బంగారు బాటలో నడుపుకోవాలో మన Bhavishyakriya ఛానల్ చిన్న చిన్న వీడియోస్ తెలుసుకుంటున్నాం కదా. అయితే మనకి ఇప్పుడు ఉగాది రాబోతుంది. ఈ సంవత్సరం పంచాంగం చాలామంది రాశి ఫలాలు ఎలా ఉన్నాయి, మా రాశికి ఎలా ఉంది అంటే ఖర్చు ఎంత, వ్యయం ఎంత ఉంది, ఆదాయం ఎంత ఉంది, ఇదంతా కూడా మనం చూసుకుంటాం. కానీ నేను ఎన్నో వీడియోస్లలో మనకు ప్రతిసారి మనం చెప్తుంది ఒకటే, రాశి ఫలాలు అనేది మన జీవితం మీద ఉండేది 15 to 20% మాత్రమే ఎఫెక్టు. సో మొన్నటి నుంచి కూడా మనం ఏ రాశి వారు ఎలాంటి పరిష్కారాలు చేసి లాభాన్ని పొందాలో మనం తెలుసుకుంటున్నాం. సో మనం రాశి వారికి ఏంటంటే ఒక 2-3 పరిహారాలు చెప్పటం, అవి మీరు చేసుకున్నట్టయితే 2024లో కొంచెం బెనిఫిట్ పొందొచ్చు. ఇంకా మనకి 2024లో మంచి అదృష్టవంతులుగా మారాలి, నెక్స్ట్ 5 yearsలో మంచి గ్రోత్ రావాలి అంటే మీ జన్మజాతకం ఉంటే ఆ జన్మజాతకాన్ని ఒకసారి పరిశీలించుకోండి. న్యూమరాలజికల్గా ఏమైనా కరెక్షన్ అవసరమా, రెమెడీస్ ఇంకా నాకు బెటర్ రిజల్ట్స్ ఉండాలి గురుగారు అన్నప్పుడు మంచి ఎక్స్పర్ట్ని కలవండి. లేదా అమిత్రాజ్ దగ్గర రావాలని అవసరం లేదు, ఫోన్ అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. ఎంతోమంది ఇప్పుడు అబ్రాడ్ నుంచి కూడా తీసుకొని మాట్లాడుతుంటారు. కాబట్టి ఈరోజు మనం తెలుసుకోబోయే రాశి ఏంటంటే మీనరాశి. మీనరాశి వారు ఏంటంటే పర్టికులర్ ఈ సంవత్సరం మీకు కుదిరినప్పుడల్లా ఏంటంటే దాంట్లోనూ పర్టికులర్ ఏంటంటే ట్యూస్డే, థర్స్డే అండ్ సాటర్డే ఈ 3 రోజులు కూడా మీకు బయట ఎక్కడైనా సరే కానీ స్వీట్ షాప్లో మనకి సమోసా దొరుకుతాయి, ఆలు సమోసా. ఆ సమోసా తీసుకొని కనీసం ఒక 7గురికి మీరు ఈ 3 రోజులలో ఒక 7గురికి మీరు నెలలో ఒకసారైనా ఒక మూడు మంగళవారాలు ఇట్లా శనివారం రోజు ఇట్లా మీరు మీ టైం చూసుకొని ఏదైనా ఒక్క రోజైనా పర్లేదు, ఒక 7 మెంబర్స్కి ఒక 7 తీసుకెళ్ళి అట్లా పంచేసేయండి ఎవరైనా సరే. లేదు అక్కడ బయట పంచనక్కర్లేదనుకుంటే మీ కొలీగ్స్కే మీరు కిటీ పార్టీ లాగా ఇవ్వండి, మీ కొలీగ్స్ ఎక్కడైతే ఉన్నారో. ఎందుకంటే ఇది మొత్తం కూడా కుజుడు, చంద్రుడు, శుక్రుని బలపరుస్తుంది. ఈ సంవత్సరం ఇది కొంచెం మనకి మీనరాశి వారికి కొంచెం నెగిటివ్ ఎఫెక్ట్ ఉంది కాబట్టి ఇది మనం డిస్ట్రిబ్యూట్ చేయటం వల్ల ఈ 3 గ్రహాలు బలపడతాయి. దాంతోపాటు మీకు కుదిరితే ఏంటంటే ఈ పెద్ద మనుషులు ఎవరైతే ఉంటారో కొంచెం వృద్ధాశ్రమమే అనుకోండి, ఆ వృద్ధాశ్రమంలోకి వెళ్ళి అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా కొంచెం కుదిరితే రబ్బర్ చెప్పులు ఇప్పించేసేయండి. ఇక్కడ ఇద్దరు బలపడతారు. రబ్బర్ చెప్పులు వాళ్ళకి వృద్ధులకు ఇవ్వటం వల్ల 3 గ్రహాలు శని, కేతు, బుధుడు వీళ్ళు ముగ్గురు బలపడతారు వృద్ధాశ్రమంలో ఇవ్వటం వల్ల. రబ్బర్ చెప్పులే నార్మల్వి అక్కడ ఇవ్వటం వల్ల ఏంటంటే ఈ 3 గ్రహాలు బలపడతాయి. ఈ సంవత్సరం ఆ ముగ్గురు నెగిటివ్ ఇంపాక్ట్ కూడా తగ్గి మనకు పాజిటివ్ రిజల్ట్ వాళ్ళు ఇవ్వటం జరుగుతుంది. దాంతోపాటు దగ్గరలో మీకు ఎక్కడైనా సరే గోశాల ఉంటుంది కదా, గోశాలకు ఎవరైతే వ్యక్తి సేవ చేస్తున్నాడో, గోశాలలో వ్యక్తి ఎవరైతే సేవ చేస్తున్నాడో ఆ వ్యక్తికి ఇప్పుడు ఉగాదికి కానీ లేదంటే మీ బర్త్డే విడ్డే ఏమైనా ఉంటే కొంచెం ఆ వ్యక్తికి మీరు బట్టలు పెట్టి ఏదన్నా కొంచెం దక్షిణ ఒక 500 600 వాళ్ళకి ఇవ్వండి. బట్టలు అంటే వాళ్ళ సైజు మాకు తెలియదు అంటేనేమో ఒక ప్యాంట్ షర్ట్ బట్ట కొనుక్కురండి, దాని మీద కొంచెం అమౌంట్ పెట్టేసి అతనికి ఇచ్చేసేయండి. తీసుకోయా ఇలా నా బర్త్డే, లేదంటే మా పాప బర్త్డేనో ఏదో అని చెప్పి ఆ వ్యక్తికి ఇవ్వటానికి ప్రయత్నం చేయండి. ఎవరు? మీనరాశి వారు. దాంతోపాటు ప్రతినిత్యం కూడా పక్షులకు కొంచెం మీరు దానా కానీ ఈ ఇంటిపైన, ఎందుకంటే నేను ఇంటిపైన ఎందుకు చెప్తాను అంటే ఇంటిపైన చేసుకోవటం వల్ల రాహు నెగిటివ్ నుంచి పాజిటివ్కి వస్తాడు రాహు, అలాగే గురుబలం పెరుగుతుంది. సో అందుకనే మన టెర్రస్ మీద ఏదన్నా నీళ్లు పక్షులకి ఏదైనా దాన లాంటివి పెట్టినట్టయితే ఆ రాహు నెగిటివ్నెస్ అనేది తగ్గుతుంది, పనులలో డిలే డిస్టర్బెన్స్ అనేది తగ్గిపోతుంది, మెంటల్గా మనం ఫోకస్ చేయగలుగుతాం, పిల్లలు కూడా చదువుకోగలుగుతారు, ఇంట్లో కూడా అనారోగ్య సమస్యలు దీర్ఘకాల వ్యాధులనే ఉండకుండా ఉంటాయి. కాబట్టి మీనరాశి వారు ఈ పరిహారాలు చేసుకోండి. ఇంకా బెటర్ రిజల్ట్స్ ఉండాలి అంటే మనకు డేట్ ఆఫ్ బర్త్ టైం ప్రకారం ఒకసారి జన్మ లగ్నాన్ని కూడా మనం పరిశీలించినట్టయితే అప్పుడు మనకి ఇంకా బెస్ట్ రిజల్ట్స్ రావడానికి ఇంకా మంచి రెమెడీస్ అనేవి మనం రికమెండేషన్ చేయొచ్చు. కాబట్టి 2024లో మీనరాశి వారు ఈ ఫలితాన్ని పొందాలని కోరుకుంటున్నాను.